మనము నేను చేస్తున్నది మోటార్ రంగం, కార్మిక రంగం. ఈ కార్మిక రంగంలో మోటార్ రంగం కానీ లేదా భవన నిర్మాణ కార్మికులు కానీ వీళ్ళందరినీ కూడా అందరం కూడా ఒకసారి రోడ్డు మీదకి వస్తే మాత్రం ఈ గవర్నమెంట్ దిగడం మాత్రం పక్కా. ఎందుకు అనంటే మోటార్ రంగాన్ని చూస్తే మొత్తము ఆగమైపోయింది, మొత్తం కూడా అడగజారిపోయింది. ఎందుకు అనంటే road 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 safety bill అని రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోడీ ప్రవేశపెట్టిన ఆ బిల్లు కొంచెం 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 కొంచెంగా మొదలుకొని మొత్తం బయటకు వస్తున్నది. ఆ రోడ్ సేఫ్టీ బిల్లు మాత్రం అమలైతే ఎవ్వరు కూడా ఒక వెహికల్ కూడా నడపడానికి కూడా ఆస్కారం ఉండదు, లైసెన్సులు పొందడానికి కూడా ఆస్కారం ఉండదు. ఇప్పటికే అన్ని కంప్యూటర్లలో వస్తున్నాయి. ఎవరైనా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కొత్తగా డ్రైవింగ్ లైసెన్స్కు పోతే, డ్రైవింగ్ లైసెన్స్ ట్రక్ కాడికి పోతే లేదా ఎల్ఎల్ఆర్ తీసుకుంటే వాళ్ళకు అర్థమైపోతుంది. ఇంతకు ముందుకు ఆర్టీఓ ఆఫీసులలో లర్నింగ్ తీసుకోవాలంటే ఒక గంట సేపట్ల స్లాట్ బుక్ చేసుకొని గంట సేపట్ల లోపల పోయి బయటకు వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు మాత్రం అదే లర్నింగ్ తీసుకోవాలంటే మాత్రము ఒక గంటన్నర సేపు స్లాట్ బుక్ చేయడానికే అవుతుంది. అన్నీ అందులోనే, టీవీ చూడడం అందులోనే, కంప్యూటర్ టెస్టులు అందులోనే, మనం చదువుకున్న సర్టిఫికేట్ అప్లోడ్ చేయడం అందులోనే. ఇవన్నీ చేసిన తర్వాత ఫీజు వస్తుంది, ఫీజు కట్టిన తర్వాతనే డేట్ వస్తుంది. ఇవన్నీ కూడా రోడ్ సేఫ్టీ బిల్లులోనే వస్తున్నాయి. అలాగే ఈ మోటార్ వాహనాలు ఏవైతే ఉన్నాయో అంటే లూనా కానించి పైన నడిచే విమానాల దాకా వీటన్నిటికి కూడా ఈ మోటార్ చట్టం అనేది మోటార్ చట్టం అన్నది వాళ్ళకు ఉంటే అందుబాటులో ఉంటుంది. ఈ మోటార్ రంగంలో ఆటోలు అయితే రెండు సంవత్సరానికి ఫిట్నెస్ చేయించాలి, లేదా మోటార్ లాంగ్ ట్రాన్స్పోర్ట్ అంటే వెయిట్ ప్లేట్ ఉన్న బండ్లు పదిహేను సంవత్సరానికి చేయించాలి. ఆ పదిహేను సంవత్సరాలకు రెన్యువల్ అయితే రెన్యువల్ అవుతుంది, రెన్యువల్ కాకపోతే వాటిని స్క్రాప్ చేసి అదే ప్లేస్లో కొత్త బండి తెచ్చుకోవాలి. కాకపోతే ఇప్పుడు మాత్రం పదిహేను సంవత్సరాల బండ్లు అవుతున్నాయి, వాటిని కటింగ్ చేయాలని చెప్పారు. కాకపోతే వాటిని రెన్యువల్కి పోతే మాత్రం రెన్యువల్కి కూడా పీల్చి పిప్పి చేసే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ కూడా మొత్తం ఆగమయ్యే పరిస్థితి కాడికి వచ్చింది. ఇక ఆటో రంగం కాడికి వస్తే ఆటో రంగంలో పనిచేస్తున్న కార్మికులు అంటే పంక్చర్ అతుకునే వాళ్ళు కానీ, రిపేర్ చేసే మెకానికులు కానీ, ఆటో డ్రైవర్లు కానీ, వాళ్ళ వాళ్ళ మోటార్ రంగానికి సంబంధించిన వాళ్ళు పదిహేను లక్షల మంది ఉన్నారు. ఈ పదిహేను లక్షల మంది రోడ్డు చేస్తే గవర్నమెంట్ కూడా ఇక్కడ అక్కడ అని ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందుకు ఉన్న టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇది ఒక సర్వే చేసింది, మోటార్ రంగం ఎవరి మీద ఎక్కువ ఉంటుంది ఆధారపడి ఉందంటే మొత్తం మోటార్ రంగం మీద ఆధారపడి ఉంది, మోటార్ రంగంలో కార్మికులు ఎంతమంది ఉన్నారని. అప్పట్లో రేవంత్ రెడ్డి మొత్తం తిరుక్కుంటూ తిరుక్కుంటూ వచ్చి ఆటో సంఘాల నాయకులతో కూడా అదే గాంధీ భవన్లో పెట్టి వాళ్ళందరికీ కూడా ఏమేమి మీకు అవసరానికి వస్తున్నాయి, ఏం సంగతి అని మొత్తం అడిగితే అవన్నీ కూడా మనము నిర్దిష్టంగా చెప్పడం కూడా జరిగింది. మోటార్ రంగంలో పనిచేస్తున్న ఇంతకుముందుకు జగన్మోహన్ రెడ్డి అప్పట్లోనే అందరికీ పన్నెండు వేల రూపాయలు ఇచ్చిండు. మేము కూడా మీకు తెలంగాణలో సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తాము మీ ఆటో ఫిట్నెస్ గురించి, డాక్యుమెంట్స్ గురించి అని ఇచ్చిండు. అలాగే సంక్షేమ బోర్డును కూడా ఏర్పాటు చేస్తామన్నారు, ఓకే అన్నారు. అలాగే మీటర్ ఛార్జీలు ఇప్పటికి పదమూడు సంవత్సరాలు అయింది, అదే ఇరవై రూపాయల మీటర్ ఛార్జీలు ఇప్పటిదాకానే వస్తున్నాయి, ఇంకా మాత్రం పెరగలేదు, దాని మీదనే ఉంటున్నది. అప్పట్లో ఉన్న కందిపప్పు రేటు కానీ, అప్పట్లో ఉన్న నిత్యావసర వస్తువులు కానీ ఇంతవరకు చాలా విపరీతంగా పెరిగిపోయినాయి, ఇవి మాత్రం రావట్లేదు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చి రెండు సంవత్సరాలు గడిచినా కానీ ఇంకా కార్మికులకు, కార్మిక లోకం ఏం చేస్తుంది, ఆటో రంగం ఎట్లా ఉంది అనేది కూడా ఇంకా ఆయన అర్థం చేసుకోలేకపోయిండు. సార్, మీరు గద్దె మీదకి వచ్చిన తర్వాత ఇంకా అంటే ప్యాసింజర్ అంటే ఆర్టీసీ తర్వాత నెంబర్ వన్గా ఉన్న ఆర్టీసీ తర్వాత ఉన్నది రెండో నెంబర్ టూలో ఆటో డ్రైవరే. ఆటో డ్రైవర్ అంటే బస్సు పోలేని ప్లేస్లో కూడా ఆటో డ్రైవర్ తీసుకుపోయి అక్కడ ఇచ్చేస్తుంటాడు. మీరు వచ్చిన తర్వాత ఈ ఆటో రంగాన్ని మొత్తము మహిళలకు ఫ్రీ బస్ అని పెట్టి మొత్తం నాశనం చేశారు. కానీ ఫ్రీ బస్సు పెట్టడము మేము దానికి వ్యతిరేకం కాదు, కానీ దాంతో పాటుగానే ఇప్పుడు ఆంధ్రాలో మొన్న చంద్రబాబు నాయుడు మీతో పాటే గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న ఫిఫ్టీన్త్ ఆగస్టు నుంచి అక్కడ మహిళలకు ఫ్రీ బస్సు పెట్టాడు. ఆ ఆగస్టులో పెట్టిండు. అంతకుముందు నెల జూలైలోనే మోటార్ కార్మిక సంఘాలతోటి అందరితోటి సమావేశమై మీకు మేము ఫ్రీ బస్సు పెడుతున్నాము, మీకేమైనా ఇబ్బంది అవుతుందా అని మాట్లాడి వాటన్నింటి మీద కూడా స్వచ్ఛమైన ప్రకటన చేసి వాళ్ళందరికీ హామీలు కూడా ఇచ్చి నెలకు సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మీకు ఆర్థిక సాయంగా మేము అందజేస్తామని చెప్పి ఇప్పుడు అక్టోబర్ వచ్చే నెలలో ఆయన ఇప్పుడు పదిహేను పదిహేను వేలు ఇవ్వబోతున్నారు. కానీ మన గవర్నమెంట్ వచ్చింది రెండు సంవత్సరాలు దాటినా కానీ ఇంకా మనది మాత్రం న్యూస్ బయటికి రావట్లేదు. ఇది ఎందుకు రావట్లేదయ్యా అని అంటే మన ఆటో సంఘాల నాయకులు, ఆటో సంఘాలు నడిపించే నాయకులు కొంచెం గట్టిగా ఉండి డ్రైవర్ల దగ్గర పోయి వాళ్ళ ఐక్యత చేసి అందరినీ tuci జెండా కిందకి తీసుకొచ్చి మనం అందరం కలిసి ఏకంగా ఇంతకుముందుకే మన అన్న చెప్పిండు శ్రీరామన్న స్టేరింగ్ చోరో రోడ్ పే బేటో అని వాళ్ళందరినీ కూడా ఒక జెండా మీదకి తీసుకొచ్చి ఒక్కసారి మనం పిడికిలెత్తి ఏంది అని అంటే ఒక పశ్చిమ బెంగాల్ లాగా మన శ్రీలంక లాగానే మనందరూ పారిపోయినట్టుగానే ఈ నాయకులను కూడా మనం బుద్ధి చెప్పి గద్దె దించి మన హక్కులు మనము కోరుకోవచ్చు కూడా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు
ఆడ సౌండ్ తగ్గించు.
ఇక్కడ
ఆ, ఓకే.
కాంట్రాక్ట్ వర్కర్స్ ఒక రంగము, ఒక ఆటో రంగము, మళ్ళీ ఆటో, మళ్ళీ హోటల్ రంగము, ఎన్నో రంగాల కార్మికులందరూ ఇక్కడ హాజరైనారు. అయితే మనం ఇంతకుముందుకు మన పెద్దలు కార్మికుల సమస్యల పైన ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మన మీద ఏ రకంగా దాడి చేస్తున్నాయి, మన జీతాలు ఎంత, పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ ముప్పై సంవత్సరాలు కానీ, ముప్పై సంవత్సరాలు చేసిన వాడికి కూడా ఈరోజు ఇరవై వేలు, పదిహేను వేలు, ముప్పై వేలు కంటే ఎక్కువ దాటలేదు. అయితే కార్మికులకు చాలా చట్టాలు ఉన్నాయి. ఈఎస్ఐ ఇవ్వాలి, పిఎఫ్ ఇవ్వాలి, బోనస్ ఇవ్వాలి, గ్రాడ్యుయేట్ ఇవ్వాలి, ఈఎల్ ఇవ్వాలి, యూనియన్ షూస్ ఇవ్వాలి, ఇలాంటి అన్నీ ఉన్నాయి. అయితే ఈ ఏదైతే ఈ కార్మిక చట్టాలు అయితే ఏమైతే ఉన్నాయో చాలా డిపార్ట్మెంట్లలో అసలు ఇది ఇవ్వయే ఇవ్వరే ఇవ్వరు. అయితే ఇవ్వడం గురించి మనం ఒక యూనియన్ పెట్టుకొని కొట్టాడితే ఒక్క బెనిఫిట్ సాధించుకోవడానికి కనీసం పది ఇరవై సంవత్సరాలు పడుతుంది. ఎవడైతే ముందు ఉండి కొట్టాడుతుంటాడో వాడిని తీసేయడానికి ప్రయత్నం చేస్తుంటారు. అయితే నేను ఒక సీసీఎంబి సంస్థలో నేను యూనియన్ సెక్రటరీ ఇరవై ఐదేళ్ళు చేసినాను. అక్కడ ఈ కార్మిక పోరాటంలో హక్కులు సాధించుకున్న సందర్భంలో నేను పోరాటం చేస్తుంటే నన్ను ఒక్కరిని రెండుసార్లు పోలీసులు పట్టుకుపోయి వార్నింగ్ ఇచ్చారు నాకు. నువ్వు రోడ్డు మీద చేస్తే పెడితే నీ కొడుక నీ సంగతి చూస్తామంటే వార్నింగ్ ఇచ్చారు నాకు. అయినా నేనేం భయపడలేదు. అంటే ఎందుకు భయపడలే అంటే నా ఎంబడి మొత్తం ఒక నూరు నూట యాభై మంది కార్మికులు ఉంటారు ఎప్పుడైనా కానీ, ఆ శక్తితోనే నిలబడుతుంటే నేను అక్కడ. అయితే మేము అన్ని బెనిఫిట్లు సాధించుకున్నాం. తర్వాత అక్కడ యాజమాన్యం అయితే అయితే ఉన్నదో అది మా మీద చాలా కక్ష కట్టి ఉన్నది. అరే వీళ్ళు బా ఒకప్పుడు వాళ్ళని చూస్తే మేము చాలా భయపడబోతున్నాము యాజమాన్యం చూస్తే. ఈరోజు మనమే భయపడే పరిస్థితి వచ్చింది వాళ్ళతోని. అసలు పనే చెప్తే ఇంటలేరు వాళ్ళు, ఇట్లా తయారైపోయారని మా మీద చాలా కక్ష కట్టేటోళ్ళు. అయితే ఒక కొంతమంది ఆఫీసర్లు ఏం చేశారంటే ఒకటేసారి రెండు వేల రూపాయలు తక్కువ చేసి పడేసారు ఒకటేసారి. ఎందుకు తక్కువ చేశారు సార్ అంటే బడ్జెట్ తక్కువ ఉన్నది, అది కుదరదు, అది మీ ఇష్టం ఉంటే చేయరు, కష్టం ఉండదు ఊకోరంటే నేనైతే ఖచ్చితంగా నిలబడ్డాను. ఖచ్చితంగా ఉంటే అక్కడ ఉన్న ఆ యాజమాన్యం నాకు ఒప్పుకోనికే రకరకాల పద్ధతులు లొంగ తీసుకోవడం ప్రయత్నం చేసేదాన్ని. నేను ఎక్కడ లొంగలే. తర్వాత మేము లేబర్ కమిషన్ అక్కడ పోయి డిస్ప్యూట్ చేసి అక్కడ పోరాటం చేస్తున్నాం. తర్వాత అక్కని ఐఎఫ్టీ యూనియన్ ఏర్పాటు చేసుకున్న తర్వాత మేమందరం మాట్లాడుకొని అప్పటికి కూడా లేబర్ కమిషన్ దగ్గరనే కొట్లాడుతూ ఉన్నాం. అక్కడ లేబర్ కమిషన్ కూడా చాలా గట్టిగానే చెప్పారు వాళ్ళకి యాజమాన్యానికి ఇలా ఖచ్చితంగా ఇవ్వాలని. అయితే యాజమాన్యానికి ఇది ఈ పద్ధతి నచ్చలేదు. అంటే వీళ్ళందరూ కూడుకొని మమ్మల్ని తక్కువ చేసి పడేసారు ఒకటేసారి. అది అక్కడికి రావడమే బంద్ చేసేసారు ఇక వాళ్ళు. రావడం బంద్ చేసిన తర్వాత మేము అందరం కూర్చొని మాట్లాడుకుని, అక్క మేమందరం మాట్లాడుకుని ఒకరోజు ధర్నా కార్యక్రమం పెట్టుకున్నాం ముంగట, సీసీఎం ముంగట. అక్కడ మొత్తం మీడియా గీడియా అందరూ వచ్చింది, మొత్తం టీవీలో గీవీలో వస్తే మా డైరెక్టర్ ఒక దగ్గర మీటింగ్ వస్తే అక్కడ ఏదో మాట్లాడితే సిగ్గు అనిపించి వచ్చేసి తెల్లారి మీటింగ్ ఏర్పాటు చేసి మాతో ఇంకా మీటింగ్ ఏర్పాటు చేసి మాకు ఇమీడియట్లీ ఇట్లా ఆ రెండు వేల రూపాయలు కూడా పెంచారు అనమాట. అంటే కారణం ఏంటంటే ఒక యూనియన్ పెట్టుకున్న తర్వాత చాలా సమస్యలు వస్తుంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఒక ఐకమత్యంగా ఉంటే ఎవడు కూడా మనం ప్రశ్నించలేడు. ఇది మాత్రం గ్యారంటీ చెప్తున్నాను నేను. ఎందుకంటే నేను ఇరవై ఐదు సంవత్సరాలు చేస్తాను, ఇప్పటికి కూడా చేస్తున్నాను నేను. అంటే మనకు అంత గౌరవం కూడా ఉంది అక్కడ. ఎందుకంటే మనం ఖచ్చితంగా చట్ట ప్రకారమే నిలబడతాం, ఖచ్చితంగా మాట్లాడతాం. మనం మనకు తెలిసిన తర్వాత వాడు ఏం చేయలేడు. మనకు తెలియకపోతేనే వీళ్ళకి తెలియని న్యాయం రా భయ్ అని అనుకుంటుంటాడు వాడేమన్నా. తెలిసిన తర్వాత వాడు కూడా ఏం చేయలేడు. ఎందుకంటే తెలిస్తే కాబట్టి ఖచ్చితంగా కొట్లాడతాను. అందుకనే మా వర్కర్లు వస్తుంటారు పోతుంటారు, నాయకత్వం అయితే ఇక్కడ ఉంటుంది. అక్కడ యూనియన్ అది జనరల్ సెక్రటరీ కానీ ప్రెసిడెంట్ కానీ ఇంకో కానీ కానీ మెయిన్గా వాళ్ళే ఇంపార్టెంట్గా కరెక్ట్గా ఉండి మన కరెక్ట్ వర్కర్లు అందరూ ఏకతాటి మీద నడిపిస్తే మన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. ఇది చాలా ముఖ్యమైన విషయం. రెండోది ఏమంటే ఈరోజు మనము మన సమస్యల గురించి పోరాటం చేస్తుంటేనే సంవత్సరాలు గడిచిపోతున్నా. యాభై రెండు ఏళ్ళు నాది, ఇంకా ఎనిమిది ఏళ్ళు అయితే రిటైర్మెంట్ అయిపోతుంది. నేను ఈ కాంట్రాక్ట్ వర్కర్లనే రిటైర్మెంట్ అయిపోతాడు. నేను పర్మనెంట్ గురించి కొట్టాను, హై హైకోర్టులో కూడా కొట్టి మొత్తం నాలుగు సంవత్సరాలు కొట్టాను. కోర్టు చుట్టి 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 తిరిగి తిరిగి ఆఖరికి రెగ్యులర్ అయ్యే టైంలోనే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చి ఆ కాంట్రాక్ట్ సిస్టమ్ని పొడగొట్టేసేసి మొత్తం వీళ్ళు రెగ్యులర్ చేయకు, కాంట్రాక్ట్ వర్కర్లే ఉంచాలని ఐఎస్సీగా హైకోర్టులోనే కొట్టేపించేసారు. అంటే సుప్రీంకోర్టులో కొట్టాడిపించారు. అప్పుడు ముగ్గురు జడ్జిమెంట్లు ఉన్న కేసుని ఆ బీజేపీ వాళ్ళు వచ్చేసి ఐదు మంది జడ్జిలను పెట్టి ఆ కేసుని తిరగడోడి ఇది కరెక్ట్ కాదనేసి ఉన్న నోట మనం మూసేసి, లేకపోతే మాకు పర్మనెంట్ అయిపోతారు. ఈ ప్రభుత్వాలు కూడా మనం ఎప్పుడు చూసినా కానీ కాంట్రాక్ట్ బేసిక్లోనే ఉంచాలనే ప్రయత్నమే చేస్తుంటారు. కాబట్టి మనం అందరూ ఐకమత్యంగా ఉండి పోరాటం చేసుకుంటేనే ఇది బాగుంటుంది. ఈ మనము ఈ మన హక్కుల గురించి అని కాకుండా ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం రకరకాల పద్ధతుల మీద మన మీద చాలా చాలా దాడి చేస్తున్నాయి. అవి చాలా చాలా జాగ్రత్తగా మనం ఆలోచన చేయాలి. ఈరోజు నేను కాంట్రాక్ట్ వర్కర్ అంటే నా పిల్లగాడు కూడా, నా పిల్లగాడు ఇరవై ఐదు సంవత్సరాలు పైన ఉంటాడు, వాడు కూడా కాంట్రాక్ట్ బేసిక్గానే చేస్తున్నాడు. వానికి ఇరవై ఐదు వేల జీతమే, వాని పరిస్థితి కూడా అట్లనే ఉంటట్టున్నది. ఇది మనం ఆలోచించాలి. మనమేమో నాయకులందరికీ ఏమో ఒక్కొక్కడు ఓట్లప్పుడేమో వాడు మనకు ఒక ఓటుకు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇచ్చి ఓట్లు వేసుకుంటాడు. వాడు అక్కడ కూర్చొని మంచిగా వేలకు వేల లక్షల కొద్ది జీతాలు పెంచుకుంటుంటాడు. నాకు చెప్పటోడే ఉండడు. ఇక మరి ఏంది, వాడే కోటీశ్వరుడు, వాడే మనకు పంచుతుంటాడు, వాడే వాడి జీతాలు పెంచుకుంటుంటాడు. ఇది ఏంది పరిస్థితి? మనమేమో ఇక్కడనే బిచ్చగాళ్ళ లెక్కుంటే వాడు ఉన్నాడు ఉన్నట్టే పోతుంటాడు. ఇవన్నీ కొంచెం మనం అందరూ చాలా జాగ్రత్త కార్మికులమే ఆలోచించాలి, మనం ప్రశ్నించాలి. లేకపోతే చాలా కష్టమైన పరిస్థితి ఉన్నది. ఈరోజు చుట్టుపక్కల ఉన్న దేశాలంతా ఈరోజు మీ రోడ్డు మీదకి వచ్చి కొట్టాడుతున్నారు. మీరందరూ యూట్యూబ్లలో చూస్తారు, అది మనం చూసి మనం కొంచెం అర్థం చేసుకోవాలి ఎందుకు కొట్టాడుతున్నారు. నేపాల్ అయితే ప్రతి నాయకులు దుక్తు కొట్టి సావు కొట్టేసారు. ఊరికనే ఓడు రాడు కదా కొట్టాడడానికి, వానికి ఏదో కడుపు మండే కదా, వాడు ఉన్నోడు ఉన్నట్టు అవుతాడు, మనం లేని లేని కిందనే అయిపోతున్నాము. అరవై సంవత్సరాలు చేసిన మన జీవితము అరవై ఏళ్ళకి దిగిపోతాము లాస్ట్ ఇక ఇక ఏముండదు. ఇక ఒక పర్మనెంట్ స్టాఫ్ రిటైర్మెంట్ అయితే ఒక ముప్పై లక్షలు యాభై లక్షలు కోటి రూపాయలు తీసుకుపోతాడు. అది నేను రిటైర్మెంట్ అయితే నాకేం రాదిగా, అయిపోయింది నా పరిస్థితి అయిపోయింది, నాకేం లేదు. ఏంది పరిస్థితి? మళ్ళా సుప్రీంకోర్టు సమాన పనికి సమాన పని ఇయ్యమని చెప్పింది. న్యాయంబడు నేను ల్యాబ్లో పనిచేస్తాను సైంటిస్ట్ దగ్గర, ఇంకొక పర్మనెంట్ ఒకటి పనిచేస్తాడు, వానికి లక్ష రూపాయల జీతం, నాకు ఇరవై వేలే జీతమే. వాడు హాయిగా వచ్చి రోజు ఫోన్ ఆడుకొని పోతుంటాడు, నేనేమో పని చేయాలి అక్కడ. మరి ఏంది పరిస్థితి? ఓని చెప్తాం ఇదంతా, ఎవడింటోడు? ఇదే మన పరిస్థితి అయిపోతున్నది. మనం ఇవన్నీ ప్రశ్నించకపోతే చాలా కష్టం అయిపోతుంది, మన జీవితం ఇటనే అయిపోతుంది. ఇవన్నీ అడగాలంటే మన యూనియన్లో గట్టిగా ఐకమత్యం ఉంటేనే మనం అడగగలుగుతాం. కాబట్టి మనకు కొన్ని విషయాలు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. తెలియనప్పుడు ఇలాంటి మీటింగ్లు వస్తున్నప్పుడు మన పెద్దలు చాలా విషయాలు చెప్తారు. ప్రతి విషయాన్ని అర్థం చేసుకోవాలి. లేకపోతే నాకు కొత్తలో నాకు ఏం తెలియదు. నేను B M S union first first union పెట్టినప్పుడు నాలుగేళ్ళు కష్టపడ్డా. ఎక్కడ వాళ్ళకి యూనియన్లు ఎక్కడెక్కడ ఉంటాయో కార్మికులను తీసేస్తే శ్రీనివాస్ మీ ఊళ్ళని తీసుకుంటే యాభై మంది తీసుకుపోతుంటే నేనే ఫస్ట్ ఉంటుంటాడు ఆ పంచాయతీలలో. కానీ లాస్ట్ పోతే అసలు పిఎఫ్ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలియదు, ఈఎస్ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలియదు, లేబర్ ఆఫీస్ ఎక్కడ ఉందో తెలియదు, ఏమి చెప్పము, ఈ సీన్కి ఏం తెలియదు, వీడు తెలియనట్టుంటేనే నాకు మంచిది అనుకుంటున్నాడు. అయితే ఎంపీ ఎలక్షన్ అప్పుడు దత్తాత్రేయ యాభై మంది వంద మంది తీసుకుపోయిన అక్కడికి, ఎక్కడికి దిల్సుఖ్ నగర్ కొండ పోయినా సికింద్రాబాద్ కొండ దొంగ కొట్టి మేమే ఫస్ట్ ఉన్నవాడ. ఇంత పని చేసినా మనకి ఏం కాదు అక్కడిగా. అమ్మాయి దీంతో చాలా కష్టం నాయన అనేసి మన వీళ్ళు ఇలాంటి నాయకుల దగ్గరకు వస్తేనే మనకు కరెక్ట్ లైన్ దొరికింది, ప్రశ్నించగలుగుతున్నాం, ఖచ్చితంగా నిలబడగలుగుతున్నాం, గల్లబట్టగలుగుతున్నాం, ఏం చేయగలుగుతున్నాం. ఈ దొంగల యూనియన్లే ఎక్కువ ఉన్నాయి. ఆ దొంగలు మనకి ఏమీ చెప్పారు. నిజంగా చెప్పాలంటే ఇక్కడ ఇరవై ఐదు ముప్పై ఐదు సంవత్సరాలు సెక్రటరీగానే ఉన్నాను, అన్నీ చూస్తూనే ఉంటాను. వీళ్ళ దగ్గరకు వచ్చినంటే ప్రతి విషయం తెలుసు కాబట్టి ఖచ్చితంగా అడగలుగుతాను. మీరందరూ కూడా ఇప్పుడు నేను యూనియన్ యూనియన్ సెక్రటరీ అంటే నా మీద రెండు వందల మంది ఆధారపడి ఉంటారు, నేనే చక్కగా ఉండాలి. నేను దొంగనైపోతే ఆగమైపోతారు. కాబట్టి మనమందరం కరెక్ట్గా ఉండి మన హక్కుల గురించి కొట్టాడాలంటే మనం అందరం ఐక్యమత్యంగా ఉంటేనే మనం కొట్టాడగలుగుతాం. మనమందరం ఉంటే వీళ్ళు ముందుకు తీసుకుపోతారు. నేను ఎవరినైనా కానీ గలబట్టి ఖచ్చితంగా అడగలుగుతాం. మనం మనం సార్వత్రిక సభ మనందరం కలిసి ఒక ఇరవై ఐదు కోట్ల మంది బయటకు వచ్చేసినాం. రేపు యాభై కోట్ల సమస్యలు అందరూ బయటకు వస్తే చాలా సమస్యలు పరిష్కారం అవుతాయని నేను అనుకుంటున్నా. ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలకు మీ అందరికీ నమస్కారం.
ఇప్పుడు మనము ఇక్కడ కూర్చొని ఈ పెద్దలు చెప్పిన మాటలు వింటున్నాం, కానీ ఆ విన్న మాటలని మనము నలుగురిలో పంచగలిగితేనే మనము యూనియన్గా ఏర్పరచుకోగలం. అట్లనే మనం చేసే పని కాడ కూడా మనం ధైర్యంగా నిలబడి అధికారులను కానీ ఎవరినైనా కానీ ఎదిరించే శక్తి మనకి కావాలి, ఉండాలి. ఉండాలంటే రాష్ట్ర అధ్యక్షులు కానీ ఎవరైనా కానీ వాళ్ళ మాటలు వింటేనే మనకి ధైర్యం వస్తుందని నేను అభినందిస్తున్నాను. అలాగే నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఒక హౌస్ కీపింగ్గా పనిచేస్తాను. హౌస్ నేను హౌస్ కీపింగ్గా చేస్తా, నాతో పాటు ఒక పర్మనెంట్ ఎంప్లాయీ కూడా ఉంటుంది. ఆమె వచ్చి ఏమీ చేయదు, కూర్చొని పోతుంది. కానీ ఆమెకి డెబ్బై వేల జీతం. నేను కష్టపడి పని చేస్తున్నా కూడా నా వెనుక ఇంకా అది చెయ్యి ఇది చెయ్యి అంటది. నేను ఎదిరిస్తా, నీకు డెబ్బై వేల జీతం ఉంది, నువ్వేం చేస్తున్నావు వచ్చి, నీ నీకు చేయగలిగిన పని నువ్వు చేయి, నువ్వు చేయలేని పని నేను చేస్తా అని ఎదిరిస్తా. అట్లనే మాకు జేఆర్ కూడా ఉంటాడు. అంటే జేఆర్ అంటే జూనియర్ అసిస్టెంట్ రిజిస్ట్రార్. ఆయన కూడా రోజు వస్తాడు, వస్తాడు చూస్తాడు. ఆయన ఆయన వచ్చి చూసి నా వెనుక పది మందిని పంపిస్తాడు, వాళ్ళందరినీ బెదిరించి వెళ్ళి పంపించేస్తా. అట్లాంటి ధైర్యం మనకు ఉండాలి. ఎందుకంటే మనం ధైర్యం లేకపోతే ఒక యూనియన్గా మనం ఏర్పరచుకొని ఒక యూనియన్ మెంబర్గా ఉండి మనం ధైర్యం లేకపోతే మనల్ని ఎదిరించి బయటికి పంపిస్తే చాలా రకాలుగా ఆలోచిస్తారు. అలాగే మా దగ్గర ఒక ఎంప్లాయీ సూసైడ్ చేసుకొని చనిపోయాడు. కాంట్రాక్ట్ ఎంప్లాయీ ఆయన. ఆయన సూసైడ్ చేసుకొని వెళ్ళి చనిపోతే సూసైడ్ కాదు అని చెప్పి ఆయనని ఎంతో ఇదిగా చేశారు. కానీ నేను ఒక్కదాన్ని అక్కడ నిలబడి సూసైడ్ అది ఒక అధికారి ఆయనని వేధిస్తేనే ఆయన సూసైడ్ చేసుకున్నాడు అని చెప్పి మొత్తం యూనివర్సిటీ గేట్లు బంద్ చేపించి మెయిన్ గేట్లు బంద్ చేపించి అక్క అక్క ప్రదీప్ అన్న ఇద్దరు వచ్చి మనకున్న యూనియన్ ధైర్యం వల్ల నేను బంద్ చేపించి మాట్లాడి కూర్చోపెట్టి రెండు రోజులు తిరిగి మాట్లాడితే కాంట్రాక్ట్ వచ్చాడు. ఎవరమ్మా నువ్వు అని అంటే కాంట్రాక్ట్ కాంట్రాక్ట్ మాకు ఇంతవరకు తెలియదు ఆయన కాంట్రాక్ట్ అని నాకు. కానీ వచ్చి ఏందమ్మా నీ సమస్య అంటే నువ్వు ఫస్ట్ ఎవరని ఎదిరించిన నేను కాంట్రాక్ట్ని. అంటే అదేంటమ్మా నేను మీ కాంట్రాక్ట్ మాకు తెలీదు, నువ్వు కాంట్రాక్ట్ ఎవరో మాకు తెలీదు, నువ్వేం చేస్తున్నావు, కాంట్రాక్ట్ రెండేళ్ళు అయింది ఆయన కాంట్రాక్ట్ పెట్టి ఒక్కరోజు కూడా ఒక మీటింగ్ పెట్టాలి. అట్లా ఎదిరిస్తేనే మనము ఎదుర్కోగల శక్తి మనకు ఉంటుందని. అట్లనే ఇప్పుడు మా దగ్గర ఒక ఆమె పనిచేస్తుంది, వాళ్ళమ్మ పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో స్వీపర్గా పనిచేస్తుంది. ఆమెకి ఎనిమిది వేల జీతం అంట. పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో చేసే ఆమెకి ఎనిమిది వేల జీతం. ఎనిమిది వేల జీతం తీసుకొని పోయి ఏం చేస్తుంది ఆమె? ఆమె చెప్పింది, అలా అమ్మ మా దగ్గర ఒక అక్క ఉంది, ఆ అక్క మాట్లాడుతుంది, నువ్వు యూనియన్ పెట్టామంటే లేదు లేదు నాకు ఆ ఉద్యోగం కూడా పోతుంది అట్లా పెడతానని అట్లా భయపడుతున్నారు జనాలు. ఆ భయం లేకుండా మనం వాళ్ళ ముందరికెళ్ళి మాట్లాడే శక్తి మనకి ఇచ్చి మనం ఎక్కడైనా ఎవరినైనా కానీ ఈ పలానా యూనియన్ ఉంది మన దగ్గర, వాళ్ళు వచ్చి మాట్లాడతారు, మీకు జీతం ఇంత ఉంది ఇంత. ఇప్పుడు హైదరాబాద్లో బతకాలంటే ఒక ఇంటి అద్దె పదిహేను వేలు, పదిహేను వేల జీతం ఒక కార్మికునికి. పదిహేను వేలు తీసుకెళ్ళి ఒక ఇంటి అద్దె కడితే ఏం తింటాడు? పిల్లల్ని ఎలా పోషిస్తాడు? భార్యను ఎలా పోషిస్తాడు? ఇది మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని యూనియన్ ఇంకా కొంచెం మనం ముందరికి తీసుకెళ్ళాలి అనే ఆలోచన మనకు ఉండాలి. అట్లనే కొత్తగా పెట్టిన చెర్లపల్లి రైల్వే స్టేషన్లలో రాత్రి పగలు కష్టపడతారు, రెండు షిఫ్ట్లు. అంటే ఒక కార్మికునికి ఇవ్వాల్సిన జీతము కార్మిక కాంట్రాక్టరు పద్దెనిమిది వేలు అయితే పదిహేను వేలు ఇస్తున్నాడు. పదిహేను వేలు ఇచ్చి వెట్టి చాకరీ చేపిస్తున్నాడు. వెట్టి చాకరీ చేపిస్తూ మళ్ళీ night shift, night shift day shift అంటే ముప్పై వేల జీతం వాళ్ళకి. అదే ఒక షిఫ్ట్ జీతమే ముప్పై వేలు ఇస్తే మళ్ళీ రెండో షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉండదు కదా. అదా దాని గురించి మనము నేను రాష్ట్ర వర్గాన్ని కోరుతున్నా, ఇట్లాంటివి మనం కూడా ముందరికి తీసుకెళ్ళాలి, మాట్లాడాలి. సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు మనం పోరాటం చేయాలి. చేసేంత వరకు మన కార్మిక వర్గాన్ని అన్ని అన్ని కార్మిక వర్గాలలో కూడా మనము భాగస్వాములు కావాలి. అట్లనే ఒక భవన నిర్మాణం, ఇప్పుడు ఇల్లు కట్టుకుంటాం, ఇల్లు కట్టుకుంటే భవన నిర్మాణ కార్మికులు ఎంత కష్టపడితే మనం పోయి ఇండ్లలో ఉంటాం, అది కూడా మనం ఆలోచించాలి. ఈ విధంగా మనం కార్మికులు ఎదుర్కొంటున్న మన సమస్యలని, మన మనతో పాటు ఉన్న కార్మిక వర్గాన్ని మనము ఎంత ముందుకు తీసుకెళ్తే అంత మంచిగా ఉంటుందని చెప్పి నేను కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షుడికి ధన్యవాదాలు తెలియజేస్తాను.